దీపపు సమ్మె కథ వరకు మనం గత ఎపిసోడ్లో తెలుసుకున్నాము.
అవునండి.
కాంతి రూపిణి జన్మనిస్తుంది, మగబిడ్డకి జన్మనిస్తుంది. వేశ్య తీసుకెళ్ళి అది పడగ నీడలో ఒక పుట్ట దగ్గర బాబును వదిలేయమని చెప్తుంది. ఆ బాబు ఏమయ్యాడు, మరి కాంతి రూపిణి కథ ఎంతవరకు సాగింది, కంటిన్యూషన్ చెప్పండి.
అలా. ఆహ్, ఆ రకంగా కాంతిరూపిణి జన్మనిచ్చినటువంటి ఆ పసిబిడ్డను ఆ నాగుపాము కాపాడుతూ ఉంటుంది. ప్రతినిత్యం నాగుపాము పడగ పట్టడం, తర్వాత ఆ అబ్బాయి దినదిన పెరగటం ఇదంతా జరుగుతుంది. అంటే అక్కడ ఆ ఆలయం శివాలయం, కాళికా ఆలయం, ఆ దైవానుగ్రహం వల్ల అతను వరపుత్రుడుగా ఆ అబ్బాయి పెరుగుతూ ఉంటాడు. ఆ పెరుగుతున్నటువంటి తరుణంలో ఇది ఇదంతా ఎక్కడ చంద్రపురం అనేటువంటి రాజ్యంలో, కాంతిరూపిణి రాజ్యంలోనే జరుగుతుంది. వాళ్ళ అత్తగారి రాజ్యమేగా అది.
ఓకే.
కాబట్టి చంద్రశేఖరుడి రాజుకి ఓ రోజు కలలో హ్మ్, ఒక హ్మ్, అమ్మవారు కనిపించి పలానా చోట ఒక బిడ్డ ఉన్నాడు, అది నువ్వు వెళ్ళి తీసుకో తీసుకొచ్చుకో అని చెప్తాడు.
తీసుకొచ్చుకో
దాంతో మర్నాడు అతను మంత్రులు, సేనాధిపతులు, సైన్యానంతా వెట్టుపట్టుకుని ఆ ఆలయం దగ్గరికి వచ్చి ఆ పుట్ట దగ్గర ఉన్న పసిబాలుడిని చూసి, ఇతనెవరో సామాన్యుడు కాదు, మామూలు వాళ్ళైతే ఆ పాము కాటేయడం ఇవన్నీ జరిగిపోయేవి, ఇదేదో మానవాతీతమైనటువంటి శక్తి ఉంది, ఇతను ఎవరో వరప్రసాదుడై ఉండాలి, ఇతను కారణ జన్ముడై ఉండాలి అని చెప్పి అతను వెళ్ళి ఆ అబ్బాయిని, ఆ బిడ్డను, ఆ మగబిడ్డను తీసుకొని తన అంతఃపురానికి వచ్చి తన రాణితో జరిగిందంతా కూడా చెప్తాడు.
అవును.
ఆ ఒకవైపు కొడుకును పోగొట్టుకున్నారు, కోడల్ని దూరం చేసుకున్నారు, వాళ్ళ జాడలు తెలియదు, వాళ్ళు చాలా ఆవేదనలో ఉన్నారు. అటువంటి సమయంలో ఒక పసిబిడ్డ వాళ్లకు దొరకటం అనేది ఒక ఊరటగా ఉంది. కాబట్టి ఆ ఇద్దరు వృద్ధ దంపతులు ఆ పిల్లవాడిని అల్లారు ముద్దుగా పెంచి విద్యాభ్యాసం అంతా చేర్పించి యుక్త వయస్సు వస్తుంది. అతనికి వాళ్ళు విక్రమకేసరి అనే పేరు పెడతారు. కాంతిరూపుడు కాంతిరూపిణికి పుట్టినటువంటి ఆ బిడ్డ పేరు విక్రమకేసరి, చంద్రశేఖర మహారాజు.
విక్రమకేసరి.
ఇక్కడ ఏమిటి కదా, అతను స్వయానా తాత, ఇతను మనవడు.
అవును,
కానీ తాత అని ఎవరికీ తెలియదు, మనవడు అని వాళ్ళకి తెలియదు.
తెలీదు, మనవడు తెలీదు.
అలా పెరుగుతూ ఉంటాడు. ఆ రోజుల్లో విద్యల్లో రకరకాల విద్యలు ఉండేవి. గురుకులంలో చేర్పిస్తారు, వాళ్ళు వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు అన్నీ చెప్తారు.
అన్నీ చెప్తారు.
వాటితో పాటు వేట, వేట రా రాజవంశీయులకి వేట తప్పనిసరి.
అవును,
ఇప్పుడు మనం స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ ఇవన్నీ పిల్లలకి ఎలా నేర్పిస్తామో ఆ రోజుల్లో వేట, ఈత, యుద్ధం, ధనుర్విద్య, ఇవన్నీ కూడా, గుర్రపు స్వారీ, ఇలాంటివన్నీ కూడా ఆ పదహారేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు వచ్చేలోగా ఆ విద్యల్లో ఆరితేరి ఉండాలి రాజులు.
నేర్పిస్తున్నాం కదా. హ్మ్. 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 హ్మ్.
ప్రత్ అది ప్రత్యేకించి రాజులు. ఎందుకంటే రేపొద్దున శత్రురాజులు దండెత్తి వచ్చినప్పుడు వాళ్ళని ఓడించేటువంటి ధైర్య సాహసాలతో పాటు ఈ యుద్ధ నైపుణ్యాలు కూడా తెలిసి ఉండాలి కాబట్టి అన్నీ నేర్పిస్తారు.
హ్మ్.
అయితే ఇక్కడ మరొక విచిత్రం ఏంటంటే ఆ రోజుల్లో మరొక సబ్జెక్టు, ఇప్పుడు మనకు కూడా రకరకాల సబ్జెక్టులు వస్తున్నాయి, సైకాలజీ అని, అదని ఇదని.
అవును. హ్మ్. అవును.
తర్వాత ఇప్పుడు మనకి లింగ్విస్టిక్స్ అని ఒక సబ్జెక్ట్ ఉంది. ఆ లింగ్విస్టిక్స్‌లో ఏమిటంటే చైల్డ్ సైకాలజీ అని ఒకటి ఉంటుంది.
హ్మ్.
పిల్లలు అంటే నేను అప్పుడప్పుడు మామూలు మనకిప్పుడు డే టు డే విషయాలు కూడా చే దీంట్లో చెప్తూ ఉన్నాను.
హ్మ్.
పిల్లలు ఏమిటంటే ఈ వోకల్ కార్డ్స్ వల్ల కొందరు పిల్లలకి మామూలుగా పిల్లలు రెండేళ్ళు రాగానే మాటలు వచ్చేస్తాయి.
అవును.
ఆడపిల్లలు త్వరగా వస్తాయి, మగపిల్లలు కొంచెం ఆలస్యంగా వస్తాయి.
ఓ కాస్త
రెండు మూడేళ్లకి వాళ్ళు మాట్లాడగలగాలి.
హ్మ్. హ్మ్.
కొందరు పిల్లల్లో కొన్ని రకాల కారణాల చేత మాటలు కొంచెం ఆలస్యంగా రావు, ఇలా జరుగుతూ ఉంటుంది.
మూడేళ్ళైనా రాకపోవటం జరుగుతుంది. ఆ! హ్మ్. హ్మ్.
దీనికి ఒక సబ్జెక్ట్ ఉంది. ఏమిటంటే ఆ ధ్వని, మాటలు ఎందుకు రావు అనేది ఒక శాస్త్రం ఉంది.
హుహు.
అలాగే పళ్ళు మా చెట్లు మాట్లాడేటువంటి భాష ఒకటి ఉంది. జగదీష్ చంద్రబోసు చెట్లు గురించి ఆయన గొప్ప వృక్ష శాస్త్రవేత్త కదా.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఆయన చెట్లు మాట్లాడతాయి, చెట్లు వాటికి కూడా ఒక భాష ఉంటుంది, పక్షులకు ఒక భాష ఉంటుంది, జంతువులకు ఒక భాష ఉంటుంది. వీటి మీద కూడా మన వాళ్ళు రీసెర్చ్ చేసి ఆ సబ్జెక్ట్స్ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇందాక చెప్పినట్టు
మీరంటే గుర్తొచ్చిందండి. ఈ దీని మీదనే మనకి రోబో టూ మూవీ కూడా పక్షుల గురించే తీశారు. పక్షి భాష ఉంటుంది, పక్షులను చంపకూడదు అని.
అవును. అవును. అవును.
హ్మ్.
ఇప్పుడు మా టెక్నాలజీ పెరిగింది.
అవును.
మనకు పూర్వం చెప్పిన ఈ శాస్త్రాలన్నీ ఇప్పుడు టెక్నికల్‌గా మన వాళ్ళు సైంటిస్టులు, పరిశోధకులు దాన్ని రీసెర్చ్ చేసి ఇప్పుడు తీస్ కొత్తగా తీసుకొస్తున్నారు.
హ్మ్. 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 అవును. అవును.
అయితే ఆ రకంగా మనకి జంతువుల భాషలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇందాక నేను చెప్పినట్టుగా ఈ మాటలు రాకపోవడం అనేది, తర్వాత మాటలు ఇప్పుడు భా పక్షులు మాట్లాడే కూతల్లో ఉండేటువంటి రకరకాల అర్థాలు, వీటిపైన కూడా రీసెర్చ్ జరుగుతోంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ రోజుల్లో ఈ భాషలు కూడా నేర్చుకునేటువంటి ఒక విద్య ఉండేది. ఆ విద్య ఈ విక్రమకేసరికి నేర్చుకున్నాడు.
హ్మ్.
కాబట్టి ఇతనికి జంతువులు మాట్లాడేటువంటి భాష బాగా తెలిసినటువంటి భాష అని ఇంతవరకు మనం చెప్పుకుంటాం.
రైట్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా రోజులు గడుస్తున్నాయి. ఇతను ఒక యవ్వనంలో ఉన్నాడు.
హ్మ్.
ఇంకా వివాహ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రకంగా ఇతను వాళ్ళ స్నేహితులకు కలిసి, ఆ రోజుల్లో ఇది సర్వసాధారణం, అందులో రాజకుటుంబాల్లో ఇవన్నీ సామాన్యం.
హుహు. హ్మ్. అవును.
మనకిప్పుడు కొంచెం విచిత్రంగాను కొంచెం ఈ ఈనాటి సమాజానికి కొంచెం దూరంగా అనిపిస్తాయి. కానీ ఆ రోజుల్లో సహజం కాబట్టి మనం ఆ ఆనాటి సమాజం దృష్టితోనే వీటిని గమని గ్రహించాల్సి ఉంటుంది.
రైట్.
అతను అలా స్నేహితులతో కలిసి ఒకరోజు విహారం చేస్తూ ఉన్నప్పుడు ఈ వేశ్యవాటికలోకి స్నేహితులతో కలిసి వస్తాడు.
ఓ.
వేశ్యవాటికలోకి వచ్చి, వేశ్యవాటికలు సపరేట్గా ఉండే, ఒక్కొక్కళ్ళకి ఒక్కో వాటికలు ఉండేవి ఆ రోజుల్లో కులాలను బట్టి. ఇప్పుడు బ్రాహ్మణులు ఉండేటువంటి వాటిని అగ్రహారం అనేవాళ్ళు, క్షత్రియులు, వైశ్యులు, మిగతా వాళ్ళు అంతా రకరకాలుగా.
అవును అవును. వైశ్యులు. ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే వేశ్యలకు కూడా ఒక వాడ లాంటిది ఉండేది. ఇతను ఆ వాడలోకి వస్తాడు స్నేహితులతో.
ఉమ్.
వచ్చినప్పుడు ఏదో అందరూ ఇంకా ఇళ్లల్లో పైన అక్కడ అలా వాళ్ళు ఏవో పనుల్లో ఉన్నప్పుడు ఈ కాంతి రూపిణిని ఇతను చూస్తాడు.
ఉమ్. కొడుకు చూస్తాడు.
కొడుకు అని తెలియదు, కొడుకు చూస్తాడు.
తెలియదు కదా, కాకపోతే మనం మనకి తెలుసు కాబట్టి కొడుకు అని.
చూసి, ఇదో మనకు పాత సినిమాల్లో ఒక చోట ఉందండి, నాకు బాగా గురు, బాలనాగమ్మ కథ అప్పుడు ఆ సినిమాలు ఇలాగే ఉండేవి.
విక్రమకేసరి. ఆ, అవునవును.
అలాంటిది పాత సినిమాలో ఇలాంటిది ఒకటి ఉంది.
ఉమ్.
అప్పట్లో ఒకటి గొల్లభామ అని ఒక సినిమా వచ్చింది. అయితే ఆ తర్వాత దాన్ని భామా కలాపం అని చెప్పేసి ఇంకో సినిమాగా మార్చారు.
ఓకే. ఆ,
అప్పుడు రామారావు, దేవిక వీళ్ళు పాత సినిమా.
అవును అవును.
ఇంచుమించు అలాంటివే. అంటే ఇవి బేస్ చేసుకునే అప్పుడు సినిమాలు తీశారనుకోండి.
ఉమ్. ఆ సినిమాలు తీయటం అనేది జరిగింది. ఉమ్.
అయితే ఈ కాంతి రూపిణిని ఈ విక్రమకేసరి అనేటువంటి ఈ కుర్రవాడు ఆమె ఆమె ఆమెను చూస్తాడు.
ఓకే.
చూసి ఆమె పట్ల ఇష్టాన్ని పెంచుకుంటాడు. ఇది చాలా మనకు ధర్మ విరుద్ధంగా కనబడుతుంది.
అవును అవును. ఉమ్.
ఎందుకు ధర్మ విరుద్ధంగా మనకు కనపడుతుందంటే మనకు తెలుసు కాబట్టి, తల్లి కొడుకు అని.
తల్లి కదా. ఆ, ఆ.
కానీ ఇది లోక విరుద్ధం కదా. కానీ వాళ్లకు తెలియదు, వీళ్ళకి తెలియదు.
అవును. ఉమ్, ఉమ్.
అతను రాజు కదా, రాజు తలుచుకుంటే ఏముంది, ఏమైనా చేయొచ్చు.
ఉమ్.
కాబట్టి వాళ్ళు ఆ రోజుల్లో వాళ్ళకి ఏ ఏది ఇష్టం ఉంటే దాన్ని కాళ్ళ దగ్గరికి రప్పించుకుంటారు.
దాన్ని ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే వయసుతో నిమిత్తం లేకుండా లేకుండా కనిపిస్తుంది.
నిమిత్తం లేదనేది కూడా మనకు తెలుస్తోంది.
ఆ.
<chuckles> అది కూడా ఒక పాయింటే.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఇతను తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ స్నేహితుల ద్వారా ఎవరు ఏమిటి అని వాకప్ చేయిస్తాడు.
ఉహు.
పలానా ధన, ఆవిడ ధనవతి కదా వేశ్య, ఆ ధనవతి వేశ్యే ఈమెను తెచ్చి ఇంట్లో పెట్టుకొని ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తోంది కాబట్టి అలా ఆరా తీసి ఆ ధనవతితో నేను వస్తాను మీ ఇంటికి అని చెప్పేసి ఏదో కబురు పెడతాడు.
అవును అవును. ఉమ్, ఉమ్.
మొత్తానికి ఆ ధనవతికి ఏం కావాలి, రాజ కుటుంబం వాళ్ళు వస్తున్నారు అంటే ఆ రోజుల్లో ఇవన్నీ సహజం.
డబ్బు వస్తుంది కదా.
సరే అని అవును. చివరికి ఒక ఒక రోజు ధనవతి ఆ రాజకుమారుణ్ణి ఆహ్వానిస్తుంది. ఈ కాంతి రూపిణి ఇటువంటి పనులకి ఇష్టపడదు. ఆమె చాలా బాధ పెడుతుంది, హింసిస్తుంది, కొడుతుంది, తిడుతుంది, రకరకాల క్రూరంగా బాధ పెట్టేసి చివరికి బలవంతంగా ఆ విక్రమసే కలవడానికి పంపుతుంది.
కేసరి.
అయితే ఇక్కడ ఏం జరుగుతుంది కదా, ఇక్కడ గొప్ప మలుపు ఏమిటంటే విక్రమకేసరి ఆ వేశ్య ఇంటిలోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంటి ముందు ఆ రోజుల్లో పా పాడి పంట ఇవన్నీ సహజంగా ఇళ్ళ ముందు ఉంటాయి కదా. ఆ ఇంటి ముందు ఒక ఆవు దూడ రెండు కట్టివేయబడి ఉంటాయి. అవి వాళ్ళకి సంబంధించి ఆ రోజుల్లో ఆవులు ఒక ఆస్తి.
ఓకే.
ఎందుకంటే పాలు తెల్లారగానే పాలు, ఇప్పుడు మనకంటే బయట మార్కెట్లో దొరుకుతున్నాయి కాఫీ టీ.
అవును.
ఆ రోజుల్లో తెల్లారు లేవగానే పాలు పితుక్కొని కాఫీయో టీయో పాలో తాగేసేవాళ్ళు.
పాడి ఉంటేనే పాలు.
పాడి ఉంటేనే ప పల్లెటూళ్ళలో సంపద.
అవును.
ఆ ఆవు దూడ రెండు ఆ వాకిట్లో కట్టివేయబడి ఉంటాయి. ఇతను రాత్రి వేళ కదా వెళుతున్నాడు. ఆ హడావిడిలో ఈ విక్రమకేసరి ఈ ఈ కుర్రవాడు, ఈ యువకుడు అలా వెళుతూ వెళుతూ ఆ దూడ తోకను తొక్కుకుంటూ లోపలికి వెళ్తాడు. ఇతని పాదం ఆ దూడ తోక పైన పడి, ఆ దూడ అంటే చాలా చిన్నది కదా, చిన్న ప్రాణి.
చిన్న.
అది ఆ బలమైన పాదం తన తోక మీద పడేటప్పటికి అది గిజగిజలాడి విలవిలలాడిపోయి అది అమ్మా అని గట్టిగా అరిచి తల్లికి, అది తన భాషలో తల్లికి చెబుతుంది, వాడెవడో దుర్మార్గుడు నా తోకని తొక్కి నన్ను గా గాయపరిచి వెళ్ళిపోతున్నాడమ్మా అని చెబుతుంది.
అయ్యో పాపం. తొక్కేసి వెళ్ళిపోయాడని.
అప్పుడు ఆ తల్లి గోమాత అంటుంది, డబ్బున్న వాళ్ళు ఇలా మదం ఉన్నవాళ్ళు, గర్వం ఉన్నవాళ్ళు ఇలాగే ప్రవర్తిస్తారమ్మా, ఈ లోకం తీరే అంత అని.
పోకడేత.
ఇంకా అక్కడ ఏదో వాళ్ళు నీతులు అవి. ఈ ఆవు దూడ తల్లి బిడ్డల మధ్య జరిగిన సంభాషణ ఇతనికి జంతు భాష తెలుసు కాబట్టి ఇతను ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు.
తెలుసు కాబట్టి మొత్తం వింటాడు.
పైగా ఆవు ఏం చెబుతుంది, వాడు పరమ ధర్మవిరుద్ధమైనటువంటి కార్యం చేయడానికి ముందుకు వెళుతున్నాడు, ఇంతకంటే మహాపాపం లేదు, ఆ వాడు తల్లిని కలవడానికి వెళుతున్నాడు అనేటప్పటికీ ఇతనికి ఒక్కసారిగా భాష తెలుసు కాబట్టి, ఆ భాష తెలుసు కాబట్టి ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. అదేమిటి ఆవలా అంటుంది, నేను కాంతి రూపిణి కలవాలి అని వచ్చాను, తల్లి అంటుంది ఏమిటి, వాడి తల తిరిగిపోతుంది. తల తిరిగిపోయి
ఎవరికైనా అసలు ఇప్పుడు మామూలుగా చెప్పినా మీరు చెప్తూ ఉంటే ఆ నిజమే కదా అని మనకే అలా అనిపిస్తుంది
అని. అంటే మనుషులు ఒక్కొక్కసారి చెడ్డ పనులు చేయాలన్నా వెనక ఒక దైవశక్తి ఉండి కొందరి చేత ఆపిస్తుంది.
ఆపుతుంది.
అది చెడు పనులు చేయకుండా నీతిని నిలబెట్టడం అనేది ఇక్కడ మనం ప్రధానమైనటువంటి విషయం.
అవును. జరుగుతుంది.
అంటే మనుషులు రకరకాలు ఉంటారండి. మనుషులకి వావి వరుసలు లేకుండా లేని వాళ్ళు ఉంటారు, కళ్ళు కనిపించకుండా మదంతో ఉన్న వాళ్ళు ఉంటారు, డబ్బు ధనగర్వం ఉంటుంది.
అవును.
ఇలాంటి వాళ్ళు ఆహ్, అవినీతి పనులు చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ అవినీతి పనులను ఆపడానికి దైవం ఏదో ఒక రూపంలో అడ్డుపడుతూ ఉంటుంది.
హ్మ్.
అడ్డుపడి ధర్మాన్ని రక్షిస్తూ ఉంటుంది.
అవును.
అందుకే కృతయుగంలో ధర్మం నాలుగు పాదాలు నడిచింది. త్రేతాయుగంలో మూడు పాదాలు, ద్వాపర యుగంలో రెండు పాదాలు, కలియుగంలో ఒక పాదం మీదే నడుస్తుంది. కాబట్టి ప్రతినిత్యం ఇన్ని రకాల అమానుషాలు, అకృత్యాలు జరుగుతున్నాయి.
<chuckles> అకృత్యాలు జరుగు రైట్.
ఇవన్నీ కథల వెనుక ఉన్న నీతిని మనం తెలుసుకుని కొంచెం మన ప్రవర్తనను మార్చుకొని నీతివంతంగా ప్రవర్తించాలన్నదే మనం తెలుసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ ఈ కాంతి అదే అస వాడు రు- వాడి పేరేంటి, విక్రమకేసరి.
విక్రమకేసరి. హ్మ్.
విక్రమకేసరి ఆహ్, వెనక్కి వెళ్ళిపోతాడు.
అసలు తల్లిని కలవకుండా వెళ్ళిపోతాడు. అయ్యో!
తెలిసిపోయింది కదా, ఏంటి ఇది ఇలా చెప్పింది వెళ్ళిపోతాడు.
ఆ! ఆ!
ఆ ధనవతి ఏం చేస్తుంది, వచ్చిన మంచి అవకాశం పోయింది, మంచి బేరం పోయింది.
హ్మ్. అవకాశం పోయింది.
లేకపోతే నాకు రత్నాలు, రాసులు, అవ ధనము విపరీతంగా రాజ రాజకుమారుడు వచ్చాడు అంటే ఇంక అంతకంటే కా- అని ఈ అమ్మాయిని ఇంకా మరీ హింసిస్తుంది.
హ్మ్.
నువ్వు ఏదో చేశావు, నువ్వు ఎందుకో ఏమో నీ వల్లనే అతను మళ్ళీ వెళ్ళిపోయాడు, తిరిగి వెళ్ళిపోయాడు అని హింసిస్తుంది. ఆ కథ అలా ఉంటుంది. ఇతను వెనక్కి వచ్చేసి అదే మనసులో తిరుగుతూ నిద్ర పట్టక రోజులు గడుస్తూ ఉంటాయి.
ఆలోచిస్తూ ఉంటాడు.
ఈ తాతగారు చంద్రశేఖర మహారాజు అతన్ని తీసుకొచ్చి పెంచుకుంటున్నాడు కదా, మనవడని తెలియకుండా.
అవును. హ్మ్.
అతను ఇతని యొక్క ప్రవర్తన గమనిస్తాడు. ఇక్కడ చూడండి, తల్లిదండ్రులు పిల్లల ఎప్పుడూ కనిపెడుతూ ఉండాలి.
హ్మ్. ఆ!
వాళ్ళ మూమెంట్స్‌లో కానీ, వాళ్ళ ఆలోచనల్లో కానీ ఏమైనా మార్పు వస్తుందా, మాటల్లో కానీ వాళ్ళు ఏ మూడ్‌లో ఉన్నారు, ఆలోచనలో ఉంటే something is there or something is wrong అని మనం వెనక ఒక నిఘా వేసి ఉంచాలి.
హ్మ్. అవును. గ్రహిస్తాం తప్పకుండా.
ఇప్పుడు కూడా అదే.
హ్మ్. హ్మ్.
అలా ఈ తాతగారు అతన్ని గమనిస్తూ ఉంటాడు.
ఓకే.
ఒకరోజు అడుగుతాడు, ఏం జరిగింది బాబు, ఎందుకు నువ్వు కొన్నాళ్ళ బట్టి చాలా ఉదాసీనంగా ఉన్నావు అంటే, అప్పుడు ఇలా జరిగింది అంటే ఇలా వెళ్ళాను కాదు, ఇలా నేను ఒక ఆవు దూడ మాట్లాడుకున్నటువంటి మాటలు విన్నాను. ఆ ఆవు నా తల్లి అని చెప్పింది. అసలు నేను ఎవరిని, అసలు క్వశ్చన్ ఇలా వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఇతను నేను అక్కడికి వెళ్ళాను అని చెప్పినట్టుగా ఉండదు. అలా వెళ్తే నువ్వెందుకు వెళ్ళావు అనే ప్రశ్న మనం వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇతను అలా చెప్పడు.
హ్మ్.
తాతగారు అసలు నేను ఎవరిని, నా తల్లిదండ్రులు ఎవరు, మీరు తాత అని నన్ను పిలు చిన్నప్పటి నుండి నేను తాత ఏదో అమ్మమ్మో నానమ్మో పిలుస్తున్నాను, మరి నాకు తల్లిదండ్రులు లేరా, తల్లిదండ్రులు ఎవరు అని ఇతనిలో కుతూహలం పెరిగి వాళ్ళని ప్రశ్నిస్తాడు.
హ్మ్. పె పెంచుతున్నారు. హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు వాళ్ళు జరిగిందంతా చెప్తారు. అవును, ఇలా జరిగింది, మా కు మా కుమారుడు తప్పిపోయాడు, ఎక్కడున్నాడో తెలీదు. మరి మా కోడలు, తల్లి అని చెప్పలేరు కదా, వాడు మనవడని తెలియదు కదా, మా కోడల్ని ఇలా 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 అంతా కథంతా చెప్పేసేసి, నువ్వు మరి ఎవరో మాకు తెలియదు, ఆ నాగ పడగ నీడలో ఉన్నందువల్ల నువ్వేదో దివ్యాంశ సంభూతుడివని నిన్ను తీసుకొచ్చి మేము పెంచుకుంటున్నాం, నీ కథ ఇది, నీ తల్లిదండ్రులు మాకు తెలియదు, మా పిల్లలు మా కొడుకు కోడలు ఇలా అయ్యారు అని చెప్తాడు. చెప్పగానే అతను వెంటనే అయితే ఆ ధనవతి అనే వేశ్య ఉంది కదా, ఆమెని ఒక్కసారి రేపు రాజమ దర్బారులోకి పిలిపించండి అంటే ఇంకా వెంటనే వీళ్ళు ఆ స కొత్వాలు, ఆ రోజు పోలీస్ వ్యవస్థ అంటే పోలీస్ ఇంటరాగేషన్ అని చెప్పొచ్చు, వెళ్ళి ఆ ధనవతి ఇంటికి తలుపుతారు. సో ధనవతి ఒక్కసారి హడలిపోతుంది. ఆ ఎవరైనా ఇంటికి వచ్చి పోలీసులు తలుపులు బాధితే కంగారు పడతాం కదా. అప్పుడు ఇంకా కాంతి రూపిణి మళ్ళీ మళ్ళీ మరీ హింసిస్తుంది, ఇదంతా నీ వల్లే జరిగింది, నువ్వు రాత్రి ఆ రాజకుమారుణ్ణి ఏం చేసావో తెలియదు, అతనికి కోపం వచ్చింది, ఇప్పుడు నన్ను పట్టుకెళ్ళి జైల్లో పెట్టి నన్ను హింసిస్తారు, నీ వల్లే నాకంతా అని ఏదో తిట్టుకుంటూ ఉంటూ అని ఆ ఆ కాంతి రూపిని కూడా వెంట పెట్టుకొని ఇద్దరూ కలిసి ఆ రాజ దర్బారులోకి వెళ్తారు.
వెరీ గుడ్, కథ సుఖాంతం అవుతుంది.
<laughs> రాజ దర్బారులోకి వెళ్ళగానే అక్కడ ఏం జరుగుతుందంటే ఆ ఆ రాజు ఈ అమ్మాయిని గుర్తుపట్టాడు.
చాలా లాంగ్
చాలా లాంగ్ గ్యాప్ వస్తుంది, ఆమె వేషధారణ ఇవన్నీ కూడా మారిపోతాయి కాబట్టి ఆ అమ్మాయిని గుర్తుపట్టకుండా ఆ ధనవతిని అడుగుతాడు, అసలు ఎవరు నువ్వు ఏమిటి అంటే ఆ అమ్మాయి ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. అంతే కదా, ఇప్పుడు కోర్టులో నిజాలు చెప్తేనే శిక్ష తగ్గుతుంది. ఇలా నా కూతురు ఉండేది, నా కూతురు చనిపోయింది, ఈ అమ్మాయి శ్మశానంలో దొరికింది, ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఈ కథంతా చెప్పేస్తుంది. అప్పుడు ఆ అమ్మాయికి కలిగినటువంటి బిడ్డను నేను ఆ దాయికి ఇచ్చేసి ఎక్కడో వేయమని చెప్పాను అంటే అప్పుడు ఈ రాజుకి ఆ కనెక్ట్ అవుతాడు, కనెక్షన్ కుదు దొరుకుతుంది. ఓహో అని వెంటనే మర్నాడు ఆ దాయిని పిలిపిస్తారు. అమ్మా ఏమిటి నువ్వు ఆ పసిపిల్లవాడిని ఎక్కడ వేశా అంటే నేను ఫలానా చోట వేశాను అంటాడు. అనేటప్పటికీ అది తెలిసిపోతుంది.
సో అక్కడి నుంచే కదా తాత తీసుకొనొచ్చింది.
అది వెంటనే తీసుకొనొస్తారు. అప్పుడు కాంతి రూపిణిని ఈ రాజు అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
ఎవరమ్మా అంటే ఇదిగో ఇలా ఇలా జరిగింది ఇదని చెప్పేటప్పటికి అప్పుడు ఒక్కసారిగా ఆహ్, వాళ్ళు చాలా ఆహ్, ఆహ్, ఆశ్చర్యపోతారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి ఈమె తన కోడలు అని తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
తెలియగానే ఈలోగా ఏం జరుగుతుంది, పైన దే ఆ దేవకాంతలంతా కూడా ఇదంతా జరిగింది తెలిసి, ఈ కథంతా మన వల్లనే కదా జరిగింది, మళ్ళీ వాళ్ళని తీసుకువెళ్ళి ఆహ్, కలిపి కథను సుఖాంతం చేశామని ఆ కాంతి రూపుణ్ణి తీసుకొస్తారు.
హ్మ్.
అప్పుడు కాంతి రూపుడు, కాంతిమతి, కాంతి రూపిణి కలవటం, మనవడు అనుకోవటం, చంద్రశేఖర మహారాజు అందరూ కలిసి అపార్థాలు తొలగిపోయి అసలు నిన్ను చాలా అపార్థం చేసుకున్నామమ్మా, జరిగిందంతా దేవతకాంతలంతా చెప్పటం వల్ల మొత్తం అంతా కూడా సమస్యలన్నీ పోయి సుఖాంతమయ్యి హాయిగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు మహారాజా అని ఆ దిండు, తలదిండు ఈ కథ చెప్పడంతో కథ ముగుస్తుంది.
ఓహ్! అందరిలో ఉన్నటువంటి అపార్థాలన్నీ హ్మ్. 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 సుఖాంతమైంది. హ్మ్. హ్మ్. కథ ముగుస్తుంది.
కథ ముగియగానే ఆ తర్వాత ఏం జరుగుతుందంటే ఈ లోకమోహిని
హ్మ్.
విక్రమార్క మహారాజుని అడుగుతుంది, అసలు ఈ కథలన్నీ కూడా మీరు ఈ వస్తువుల చేత ఎలా పలికిస్తున్నారు ఏమిటి అంటే, అసలు ఎవరు అసలు ఎవరు మీరు, మామూలు మనుషులకి ఇవన్నీ సాధ్యం కాదు.
హ్మ్. అని డౌట్ అప్పుడు కలుగుతుంది రాజకుమారికి. రైట్ రైట్ సాధ్యం కాదు కదా.
కాబట్టి నేను ఆ రోజు స్వయంవరంలో యాభై ఆరు దేశాల రాజకుమారులందరూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళను కాదని నేను మీ మెడలో వరమాల వేశాను.
మిమ్మల్ని వరించాను.
నన్ను ఏదో ప్రత్యేకత ఉంది, దైవమే నన్ను ఇలా నడిపించింది. నేను మీరు అతి సామాన్యంగా కనబడుతున్నారు, మీ గురించి తెలుసుకుందామని మా నాన్నగారి సమావేశం మన మధ్యలో ఏర్పాటు చేశారు.
ఓకే.
మీ ద్వారా ఇప్పుడు ఇన్ని కథలు విన్నాను, ఈ కథలు సామాన్యులు చెప్పేవి కాదు అంటే అప్పుడు అతడు చెప్తాడు, నాకు కాళికాదేవి వరం ఉంది, తర్వాత బేతాళుడు నా వశంలో ఉన్నాడు, ఆ బేతాళుడు సహాయం వల్లనే నేను ఈ కథలన్నీ చెప్పగలిగాను, వినగలిగానంటే ఓహో మీరు చాలా గొప్ప మహాత్ములు అని చెప్పి చాలా సంతోషించి నా వాళ్ళ తండ్రి గారికి చెబుతుంది.
చెప్పగలుగుతున్నాను. ఓకే.
అప్పుడు ఆ తండ్రి సమా వీళ్ళిద్దరికీ కూడా వివాహం చేస్తాడు. విక్రమార్క మహారాజు లోకమోహిని వివాహం చేసుకుని సుఖంగా తన ఉజ్జయిని నగరానికి వస్తాడు. బట్టి అంతవరకు బట్టి ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు.
అవును అవును.
రాగానే బట్టి కూడా రాజ్యాన్ని స్వీకరిస్తాడు. ఈ రకంగా ఈ కథ ముగుస్తుంది అని మూడ మూడవ బొమ్మ ఇంతటితో ఈ విక్రమార్కుడి కథ. కాబట్టి అంతటి గొప్ప పరాక్రమం ఉంది. అయితే ఇక్కడ ఒకటి మనకి ఒక అనుమానం,
క్వశ్చన్ క్వశ్చన్ మార్క్ ఏంటంటే నేనే అడుగుదాం అనుకుంటా.
అడగండి మీరు, అడగండి.
మరి ఆ బ్రాహ్మణ కుమారుడు ఏమయ్యాడు?
Yes yes there you
అసలు విక్రమార్కుడు బయలుదేరిందే బ్రాహ్మణ కుమారుడు గురించి కదా.
సరిగ్గా there you are.
ఆ ఏమయ్యాడు ఆ బ్రాహ్మణ కుమారుడు? <chuckles>
అసలు ఈ కథంతా ఎలా మొదలవుతుంది? ఆ బ్రాహ్మణ కుమారుడు.
బ్రాహ్మణ కుమారుడు
కాబట్టి ఈ బ్రాహ్మణ కుమారుణ్ణి ఇతను ఆ రా ఎక్కడో ఒక రాజ్యంలో వీళ్ళు చేరతారు, ఆ సముద్రం కొట్టుకొచ్చి.
అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రాజ్యంలో ఆ బ్రాహ్మణ కుమారుణ్ణి ఒక ఇంట్లో పెట్టి ఇతను స్వయంవరం కోసం బయటికి రాచి ఈ లోకమోహిని చేత వరింపబడి ఈ కథంతా జరుగుతుంది కదా.
ఉమ్. ఆహాహా. ఓకే.
ఎప్పుడైతే లోకమోహిని వివాహం చేసుకొని తిరిగి ఉజ్జయిని నగరానికి వెళ్ళేటప్పుడు ఆ విప్రకుమారుణ్ణి వెంట పెట్టుకొని ఉజ్జయిని నగరానికి వెళతాడు.
ఉమ్.
కాబట్టి విక్రమార్కుడు ఉజ్జయిని నగరానికి లోకమోహిని వివాహం చేసుకొని ఒక భార్యను తీసుకొని రావటంతో పాటు ఆ బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకొని అతనిని మొసలి చంపిన నీ కొడుకుని నేను పునరుజ్జీవింపచేసి నేను మళ్ళీ బ్రతికి ప్రాణాలతో తీసుకొస్తే నీకు అప్పగిస్తానన్నాడు కాబట్టి ఆ బ్రాహ్మణ కుమారుణ్ణి తీసుకొచ్చి ఆ గోవింద శర్మని తండ్రికి అప్పగించి ఆ అమ్మాయిని వివాహం చేసుకొని ఆ రాజ్యాన్ని సుఖంగా పరిపాలిస్తుంటున్నాడని అంతటి గొప్ప ప్రతిభ కలిగిన ప్రతాపం కలిగినటువంటి ఆ విక్రమార్క మహారాజు వంటి లక్షణాలు కానీ గుణాలు కానీ ఓ భోజ మహారాజా అవి నీలో ఉన్నాయా?
విక్రమార్కుడా? ఓకే. మాటను కూడా నిలబెట్టుకుంటాడు. హ్మ్. ఓకే. నీ ఉన్నాయా?
ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో, అవి ఉంటే గనక నువ్వు ఈ సింహాసనం ఎక్కడానికి అర్హుడివి అని ఆ మూడవ బొమ్మ భోజ మహారాజుకు చెప్తుంది.
పరిశీలించుకో అని మూడో బొమ్మ అడుగుతుంది. రైట్.
భోజ మహారాజు ఉదయం నుంచి ఉదయం ముహూర్తం పెట్టుకుని ఎక్కడానికి ప్రయత్నిస్తాడు.
ఓకే. అవును.
ఈ కథలు వినేటప్పటికీ సాయంత్రం అయిపోతుంది, ఇంకా ముహూర్తం దాటిపోతుంది, మళ్ళీ రేపు వస్తాను అని అతను వెనక్కి వెళ్ళిపోతాడు.
రాత్రయిపోతుంది. మళ్ళీ రేపొస్తానని వెళ్ళడం. ఓకే.
ఇది కథ మూడవ బొమ్మ.
మూడో మూడో బొమ్మల కథలు అయిపోయాయి. మూడో బొమ్మ కథ మొత్తం ఒకటేనండి. అది ఒక్కసారి గ్రహించండి. ముందు నేను చెప్పే మాట ఏమిటి అంటే ఆహ్, రకరకాలుగా ఎపిసోడ్స్ వైస్‌గా చేశాము. ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క దానికి సంబంధించి చెప్తుంది. నాకు ఇంతవరకే తెలుసు అని మళ్ళీ కంటిన్యూటీ ఇంకొక ఇంకొక వస్తువుకి ఇవ్వడం జరుగుతుంది. ఆ వస్తువు మరొక వస్తువుకి ఇవ్వడం జరుగుతుంది. మొత్తానికి మనకి విక్రమార్కుడు కథ సుఖాంతం చేయటం ఎలా చేశాడు అనేదే ఇందులో ట్విస్ట్‌లు. ఆ ట్విస్ట్‌లు, ఆ మలుపులు అన్నీ మనం గ్రహిస్తూ ఆహ్, చాలా వి- విచిత్రమైనటువంటి మలుపులు ఎ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి కథలు. ఫైనల్‌గా అందరూ కలవడం, కలిసి మళ్ళీ రాజ్యానికి రావడం, విక్రమార్కుడు ఫైనల్‌గా విజయం సాధించడం, ఎలాంటి విజయాన్ని సాధించాడు, దాని వెనకాల ఉన్నటువంటి కథ ఏమిటి, ఆయన ఆ విజయంలో ఏమేమి తెలుసుకున్నాడు అనేది కూడా, ఆహ్, ఒక రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి, మరి బయటికి వెళ్తే తప్పిపోతే ఎలా మళ్ళీ బయటికి రావాలి, ఇలా రకరకాల ప్రశ్నలు మనకు కూడా తలెత్తుతూ ఉంటాయి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇది. నేనైతే చాలా ఇంట్రెస్టింగ్, చాలా కనెక్ట్ అయిపోయాను. అందుకనే నాకు ఆ కథ అలా గుర్తుండిపోయింది. మరి బ్రాహ్మణ కుమారుడు ఏమయ్యాడు అని నేను గౌరీ శంకర్ గారిని అడగడానికి కారణం ఎపిసోడ్ మొత్తం అలా వింటూ వచ్చాను కాబట్టి. మీరు కూడా మీరు పిల్లలకి చెప్పినా ఎవరికైనా చెప్పినా ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉండండి మధ్యలో. నచ్చింది కదా, నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా కనెక్ట్ అవుతున్నారని అనుకుంటున్నాను. తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి ఎపిసోడ్లో నాలుగవ బొమ్మ చెప్పేటటువంటి కథలు వినే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.